హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఫస్ట్ టూ వీడియోస్ పెట్టాను కదా, మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని చెప్పి. అయితే వచ్చేసామన్నమాట మా వదిన వాళ్ళు ఉండే చోటకి. అయితే కొంచెం దూరం లోనికి నడుచుకుంటూ వెళ్ళాలి. అగోండి అది వచ్చేసి మ్యాక్స్ అనమాట. అన్నీ ఉంటాయి అందుట్లో. డీమార్ట్లో ఎలా ఉంటాయి అలా ఉంటాయి అనమాట ఇందులో కూడా. కానీ అన్నీ హై రేట్లు, మనం కొనలేము. అగోండి చూడండి, ఒక్కొక్కటి అసలు అగ్గిపెట్టెలో ఉన్నట్టే ఉన్నాయి. ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి చక్కగా ఆకాశంలో ఉన్నాయండి ఒక్కొక్కటి. వెళ్తున్నాము, కొంచెం దూరం నడవాలన్నమాట లోనికి. చక్కగా నడుచుకుంటూ వెళ్తున్నాము. మా వారు వచ్చేసి వేరే ట్రైన్కి వచ్చారు, మేమేమో వేరే ట్రైన్కి వచ్చేసాము. ఆవిడలో దిగాక కలిసామన్నమాట మా హస్బెండ్ మేము. అక్కడ నుంచి ఆటో ఎక్కి వచ్చేసాము ఇక్కడికి. అలా నడుచుకుంటూ వెళ్తుంటే ఫ్రెండ్స్ అసలు గాలి వస్తుంది, మస్తుగా వస్తుంది. మీకు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్ళా బాల్కనీలో నుంచి చూపిస్తాను వ్యూ ఎలా ఉందో. అసలు మస్తు ఉంటుంది వ్యూ. ఇంకా నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట, అదే చెప్తున్నాను. అయితే నా ఛానల్ కనుక ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ కూడా చేయండి. కొత్తగా పెడుతున్నాను అనమాట videos. Please please support me. వెళ్తున్నాము చెన్నైలో అనమాట ఆవడి. అగోండి చూడండి ఎంత ఎత్తున్నాయో ఒక్కొక్కటి, అవి చూపిస్తున్నాను ఎంత ఎత్తున్నాయో చూడండి నేను. ఇంకా నడవాలండి లోనికి. ఇవన్నీ ఒక దగ్గరే ఉన్నాయండి, ఒక్కలే మొత్తం అపార్ట్మెంట్స్. చక్కగా నువ్వు పిల్లలు ఆడుకో ఆడుకోవటానికి పార్క్ కూడా ఉందన్నమాట ఇక్కడ. చిన్న పార్కు, పెద్దది కూడా కాదు. అది కూడా ఒక వీడియో పెడతాను అనమాట నేను, చూడండి తప్పకుండా. ఇంకా నడవాలండి, ఇంకా కొంచెం దూరం నడితే అప్పుడు కొంచెం దగ్గరకు వస్తాయి. అగోండి అవి వేరే అపార్ట్మెంట్స్ అనమాట. అవి చూడండి ఎంత ఎత్తు ఎత్తున్నాయో ఒకటి. కార్లు మట్టి మామూలు లేవు, ఎన్ని కార్లు ఉన్నాయో, ఎక్కడ చూసినా కార్లే. కింద వెళ్తున్నాము చక్కగా. పావురాలు కూడా ఉన్నాయి, ఏవి రాకుండా అందరూ తెరలు కట్టేశారు. నెట్లు అనమాట, నెట్లు కట్టేశారు. ఎన్ని మెలకలు తిరగాలండి లోనికి వెళ్ళాలంటే. చూడండి అసలు ఎట్లా ఉన్నాయి అపార్ట్మెంట్స్. అంగుండే అల్లదిగో ఆ దూరంగా అక్కడ ఎక్కడికో వెళ్ళాలి మేము ఇప్పుడు, అంత దూరం. అటు నుంచి కూడా ఇంకో రోడ్డు ఉందన్నమాట బయటికి, అవుట్ సైడ్ అనమాట అది. మాకు వచ్చేసి ఇటు నుంచి దగ్గర, ఇంకా అవతల నుంచి కూడా వెళ్తారు. అటు నుంచి కూడా రోడ్డు ఉంది. ఇటు నుంచి అనుకుంటండి తిరుపతి వెళ్ళేది, ఆవిడ నుంచి అనుకుంటా, మరి తెలియదు. అంతే ఆవిడ నుంచి.
పార్కింగ్ చేసి పెట్టుకున్నారు చక్కగా కార్లు, ఎవరి కార్లు. అగోండి అవి వచ్చేసి ఓపెన్ ప్లేస్ అనమాట, చెట్లు వేశారు. అగోండి వెళ్తున్నాము, లిఫ్ట్ ఎక్కామన్నమాట. ఎంత సెవెంత్ ఫ్లోర్ ఎయిత్ ఫ్లోర్ అనమాట మా వదిన వాళ్ళు ఉండేది. నడుచుకుంటూ వెళ్ళాలంటే తెల్లారిద్దని చెప్పి లిఫ్ట్ ఎక్కాము. మా వాడు చూడండి లిఫ్ట్ ఎక్కేసరికి ఓ అంటున్నాడు, సిగ్గేస్తుంది వీడియోలో చూడరంటే. ఏసీ కూడా ఉంది చక్కగా లిఫ్ట్లోను, ఎయిర్ రావటానికి చక్కగాను. వచ్చేసామన్నమాట. మా బుడ్డోళ్ళు చూడండి ఏం చేస్తున్నారు, మమ్మల్ని చూసి మా బుడ్డది వెళ్ళిపోయి వాళ్ళ అమ్మ దగ్గర దాక్కుంది. ఇంకో పెద్ద అమ్మాయి అయితే తలుపు చాటును దాక్కొని బొవ్వు అంటుంది. అగోండి వాళ్ళ అమ్మ దగ్గర దాక్కుంది అనమాట మా వదిన. ఆవిడే మా వదిన మేము వచ్చామని చెప్పి ఏయో వండేసేస్తుంది, తెగ దాక్కుంది. మా హస్బెండ్ రాకముందులే డోర్ వేసేస్తుంది. మావి వద్దా అని చెప్పంటే మావి కూడా వచ్చాడా అని చెప్పి అప్పుడు డోర్ తీస్తుంది అనమాట. మేము వెళ్ళేసరికి ఎంత ఆనందంగా ఉన్నారో. అగో బుడ్డది మాలవ చిచ్చర పిడిగిది అసలు. మా వదిన మేము వచ్చేసరికి చక్కగా బోండాలు వేసేస్తుంది వేడివేడిగా. వచ్చేసామన్నమాట. అగోండి మీకు వ్యూ చూపిస్తా చూడండి, అసలు ఎట్లా ఉంటుందో మామూలుగా ఉండదు అసలు వ్యూ మట్టికి ఇక్కడ నుంచి చూస్తుంటే చక్కగా. అగోండి వ్యూ ఇది. ఇది ఇంకో సైడ్ రోడ్ అని చెప్పాను కదా, ఇదండి. ఇప్పుడు మనం వచ్చింది ఏంటంటే అంగోండి ఇటు సైడ్ నుంచి వచ్చాము మనం. ఇప్పుడు అవన్నీ దాటుకుంటూ వచ్చాము, అటు సైడ్ నుంచి వచ్చామన్నమాట మనం. అంగోండి ఇది వచ్చేసి సైడ్న ఓపెన్ ప్లేస్ అన్నగా ఇదే అనమాట. చెట్లు పెంచుతున్నారు చక్కగా గాలి కోసమని. అగోండి సూర్యుడు లోనికి వెళ్ళిపోతున్నాడు చూడండి ఎంత బాగుందో వ్యూ అసలు. నైట్ అయితేనండి అసలు ఇంకా బాగుండిద్ది. ఆ వీడియో కూడా క్లిప్ పెట్టాను దీనికి చూడండి. ఇది ఇంకో సైడ్ రోడ్డు, మేము వచ్చేసి ఇటు నుంచి వచ్చేసామన్నమాట. ఇగోండి నైట్ చూడండి అసలు ఎంత బాగుందో చక్కగా లైట్స్, అసలు మామూలు లేదు వ్యూ చక్కగాను. ఎయిత్ ఫ్లోర్ అంటే ఆ మాత్రం కనపడిద్ది కండి మరి. జిగేలు జిగేలు అంటున్నాయి ఒక్కొక్క అపార్ట్మెంట్ వచ్చేసి చక్కగాను. చక్కగా ఉందండి వ్యూ మట్టికి. అయితే నా వీడియోస్ కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, కామెంట్ కూడా చేయండి వీడియో ఎలా ఉందని. మా బుడ్డోళ్ళు రావటమే వచ్చిన రావటమే ఆట మొదలేసాడు మా వాడు. మా బుడ్డది వెనక కూర్చుంది అనమాట, హాయ్ చెప్తుంది, ఐఫై కూడా ఇచ్చిద్ది చక్కగాను. అగోండి ఐఫై ఏమంటుంది చక్కగా. మాలా కంత్రిది అసలు.
టీవీ పెట్టుకొని చూస్తుంది చక్కగా మా బుడ్డది పెద్ద. ఇది వచ్చేసి మార్నింగ్ వ్యూ అనమాట. ఇది అదేంటో తెలియట్లేదండి, అది ఎవరిని అడిగినా ఏమో తెలియదు అన్నారు. మొన్న అప్పుడేమో చర్చి అన్నట్టు అన్నారు, మళ్ళీ ఏంటిదో తెలియట్లేదు. ఇది భలే ఉంది చక్కగా రౌండ్గాను, చక్కగా చెట్లు కూడా బాగున్నాయండి చక్కగాను. అగోండి అది వచ్చేసి స్కూల్ అనమాట. మీకు స్కూల్ అని చెప్పాను చూసారా, మా మీనాక్షి ఇందుట్లోనే అనమాట చదువుకునేది, మా వదిన వాళ్ళ పెద్ద పిల్ల. ఫీజు కూడా మస్తు ఉంటుందండి, స్కూలు తగ్గట్టే ఉంటుంది. ఇగోండి చక్కగా అగ్గిపెట్టెలో ఉన్నట్టే ఉన్నాయి చూసారా అపార్ట్మెంట్స్. పావురాలు చక్కగా గాలికి కూర్చున్నాయి. సరే అండి, నా ఛానల్ కనుక మీకు మన వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. Please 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 me support ఎప్పుడు మాకు కావాలన్నమాట. అగోండి అది వచ్చేసి హైవే అనమాట, హైవే అది చక్కగాను ఎంత బాగుంటుంది అంటే. దీని తర్వాత వీడియోతో మళ్ళీ కలుస్తానండి. Bye bye. Please subscribe, like and comment కూడా చేయండి.